Hi friends, నమస్తే. ఈరోజు మనకందరికీ రేరుగా దొరికే నల్లేరు కాళ్ళ పచ్చడి తయారు చేసే విధానం మీకు చూపించబోతున్నాను. ఇది నేను చూపించబోయే నల్లేరు కాడ ఇలా గునుపులు గునుపులుగా ఉంటుంది. ఇది లేత కాండం, అంటే లేతగా ఉంది. ఇంకా ఇందులో ముదిరి కూడా ఉన్నాయి. ముదిరి దాంట్లో ఎక్కువ పీస్ ఎక్కువ ఉంటుంది. మరి ఈ రేర్ కాంబినేషన్, ఈ రేర్ ప కాంబినేషన్లో దొరికే మనకి నల్లేరుకాడ పచ్చడి అన్ని కూరగాయల్లాగే ఈ నల్లేరుకాడ పచ్చడి కూడా చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇక హెల్త్ విషయానికి వస్తే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, తర్వాత మాట్లాడుకుందాం. ఈ నల్లేరుకాడ పచ్చడి కోసం మనం నల్లేరు ఇలా కాండాలుగా తెచ్చుకొని, కాడలుగా తెచ్చుకొని, ఈ కాండాలు మనం చిన్న చిన్న నారలాగా వస్తుంది, బీరకాయలాగా. బీరకాయ పొట్టు ఎలాగ వస్తుందో అలాగా తీసుకోవాలి. ఒట్టిగా మనం డైరెక్ట్ చేతితో తీస్తే మన చేతికి మంటలు వస్తాయి అండి, మంట పుడుతుంది. నేనైతే గ్లౌజ్ వేసుకొని తీశాను. ఇలా చూడండి, నేనైతే గ్లౌజ్ వేసుకొని చేశాను. ఇది నార ఎలా ఒలిచేసి సైడ్లంట తీసేస్తే మనకి మధ్యలో గుజ్జు మాత్రమే ఉంటుంది. ఆ గుజ్జుని మనం పచ్చడికి యూజ్ చేయొచ్చు. ముందు నల్లేరు కాళ్ళు బాగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకోవాలి. మనం ఈ గుజ్జు అంటే నార ఇలా తీసేసాము చూడండి, ఎంత నార పొట్టు వస్తుంది. అంటే బీరకాయ అలాగే తాటి కేగులు అంటారు కదా, తీగలు, ఆ తేగల్లో నార ఎలా వస్తుందో అలా నార వస్తుంది. మనకు ఉపయోగపడే పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది, అదేనండి ఫైబర్, అధిక ప్రోటీన్ కూడా ఉంటుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. అలాగే ఈ ముక్కల్ని ఉప్పు నీటిలో, సాల్ట్ వాటర్లో బాగా కడిగేయాలి రెండుసార్లు. ఇలా కడిగేసుకున్న ముక్కలు పక్కన పెట్టుకోవాలి. పీసు చూసారు ఎలాగొచ్చిందో. సంవత్సరానికి ఒక్కసారి దొరికిన ఈ నల్లేరు కాళ్ళు వదిలిపెట్టొద్దు. మనం తెచ్చుకొని ఇలాగా ఓపికగా చేసుకుంటే చాలా మంచిది. నేను ఉప్పు నీటిలో కడుగుతున్నాను ముక్కల్ని. అలా కడుక్కోవడం వల్ల అందులో జిగురు ఏమన్నా ఉంటే వెళ్ళిపోతుంది. అంటే మనకు మంట పుట్టించే జిగురు వెళ్ళిపోతుంది. అంత మంట ఏముండదు, నాలుకేం మండదు. పచ్చడి కోసం చింతపండు, అలాగే ఎల్లుల్లిపాయ రెమ్మలు పది, పచ్చిమిరపకాయలు ఒక పది, ఎండుమిరపకాయలు ఒక పది, మినప్పప్పు రెండు స్పూన్లు, శనగపప్పు రెండు స్పూన్లు, పల్లీలు రెండు స్పూన్లు, అలాగే నువ్వులు రెండు స్పూన్లు. ఇవి ఉంటే చాలండి మనకు పచ్చడి కోసం. చాలా టేస్టీ టేస్టీ ఎంతో రుచిగా ఉంటుంది. ఈ కాడల వల్ల మనకు ఉపయోగాలు ఏంటంటే మన ఎముకలు జాయింట్ అంటే బోన్స్ జాయింట్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, స్ట్రాంగ్గా చేస్తుంది. అలాగే మన ఒంటిలో ఉన్న బోన్స్ ఫ్రాక్చర్ అయితే అది తొందరగా అతికేటట్టు చేస్తుంది. ఇక కాల్షియం ఎక్కువగా ఉంటుంది దీనిలో. మొదటగా మనం కుకింగ్ చేయవలసింది రెండు రెండు స్పూన్లు ఆయిల్ తీసుకున్నాం. అలాగే ఈ పప్పులన్నీ వేయించేసుకోవాలి. అలాగే శనగపప్పు, నువ్వులు ఇలా ముందు వేయించేసుకున్న తర్వాత పల్లీలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసేసాము. అంటే ముందే ఎండుమిరపకాయలు వేస్తే బాగా మాడిపోతాయి. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు కొన్ని నాలుగైదు వేసాం. అలాగే ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసేసి అంటే ముక్కలుగా చేసి వేసేసాం. ఇప్పుడు మనం నల్లేరు కాళ్ళు కూడా ముక్కలుగా చేసినవి అందులో వేసి వేయించుకోవాలి. అలాగే సాల్ట్ కొద్దిగా వేసాము. అలాగే కొద్దిగా పసుపు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే అందులో ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలియపెట్టండి. బాగా కలియపెట్టి ఇప్పుడు మూత పెట్టండి. ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి తీసి చూడండి. ఇదే టైంలో మనం కొత్తిమీర ఉంటే కొత్తిమీర కొద్దిగా వేసుకుంటే ఇంకా కొద్దిగా టేస్ట్ వస్తుంది. అలాగే నిమ్మకాయ అంతా చింతపండు కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు మూత పెట్టాలి మళ్ళీని. ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ అవనివ్వాలి. చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయినాయి. నల్లేరు కాళ్ళు కూడా కుక్ అయిపోయినాయి. అలాగే అన్నీ కుక్ అయిపోయినాయి. ఇప్పుడు సపరేట్గా కరివేపాకు, కొద్దిగా ఎల్లుల్లిపాయలు, నాలుగు ఎండుమిరపకాయలు పక్కన పెట్టుకోండి తాలింపుల కోసం. అలాగే ఇప్పుడు నల్లేరు కాళ్ళు వేయించి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకుందాం. ఇది బీరకాయలాగే కొద్దిగా నారు ఉంటుందండి, లైట్గా బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇక చూడండి, కొద్దిగా నీళ్ళు కూడా పోసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాం. నారు మొత్తం నలిగిపోయింది, చాలా గుజ్జు బాగా వచ్చింది. ఈ పచ్చడి ఒగరు కానీ చేదు కానీ ఏ విధమైన మనకి ఎఫెక్టు ఉండదు. అలాగే ఇప్పుడు తాలింపులు రెడీ చేసేసుకుందాం. తాలింపు పెట్టుకుందాం. అలా పోపు సామాన్లు అన్నీ వేసేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, అలాగే ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లిపాయ ముక్కలు వేసి తాలింపు పెట్టేసుకుందాం. తాలింపులు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఈ చట్నీ పచ్చడి అందులో వేసేసి కలయబెట్టేయాలి.
చట్నీ టేస్ట్ అయితే మన కూరగాయలలాగా టేస్ట్ కాకుండా ఈ కూరగాయ, ఈ కాడ నల్లేరు కాడ టేస్ట్ డిఫరెంట్గానే ఉంటుంది. మరి ఏ విధమైన బ్యాడ్ స్మెల్ ఉండదు, మంచి రుచిగా ఉంటుంది. నల్లేరు కాడ పచ్చడి ప్రతి ఒక్కరు తినొచ్చు. పిల్లలు, పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ తినొచ్చు. ఐదు సంవత్సరాలు పైబడిన పిల్లలతో అందరూ కూడా తినొచ్చు. ఈ పచ్చడి అన్నంలోకి, చపాతీలోకి, ఇడ్లీలోకి, అన్నిటిలోకి బాగుంటుంది. టేస్ట్ చూస్తాను ఒకసారి, చాలా బాగుంది. మెయిన్ ఎక్కువగా ఈ పచ్చడి తినడం వల్ల తినడం వల్ల జాయింట్ పెయిన్స్ తగ్గుతాయండి. ఒంటిలో ఉన్న బోన్స్ గుల్లబారుతాయి అంటారు కదా, అలాగా గుల్లబారకుండా స్ట్రాంగ్గా ఉండేటట్టు ఈ పచ్చడి చేస్తుందంట. ఇది పూర్వకాలం నుంచి వంటలు వండేవాళ్ళు మా పెద్దవాళ్ళు కూడా. ఇవి ఎక్కువ పొలం గట్టుల మీద, అలాగే అడవుల్లోనూ చిన్న చిన్న చెట్ల మీద పాకు పాకుతాయి. ఎక్కువ లేతగా ఉన్న కాడలు తెచ్చుకొని కుక్ చేసుకుంటే నార తక్కువగా ఉంటుంది. అదేనండి పీసు. ఇలా రేరుగా దొరికే ఏదైనా మనం తెచ్చుకొని తినడం వల్ల మన హెల్త్కి ఉపయోగపడతాయి. దానివల్ల మనకి లాస్ ఏమీ ఉండదు. తింటే తప్పేంటంట. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.